ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినముల్లో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మానవుడిగా సృష్టికర్త అయిన దేవుడు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చినప్పుడు యూదుల్లో ప్రధాన యాజకులను, ప్రజల పెద్దలందరినీ కూడా ఆయన్ని చంపించవలనని ఆలోచన చేశారు. ఆయన మంచి కార్యములు చేస్తున్నందుకు వారు అసూయపడి ఈ లోకంలో పాపం చేసిన వారిని ఆయన క్షమించండు, రోగులను స్వస్థపరిచిండు, దయ్యపు శక్తులతో పీడింపబడే వారిని విడిపించడు, నానావిధ రోగములతో పీడింపబడే వారిని బాగు చేసిండు. ఆయన సత్యమును బోధించండు, మంచి క్రియలు కలిగి ఉండాలని, పరిశుద్ధులుగా జీవించాలని, నీతిమంతులుగా జీవించాలని, పవిత్రులుగా ఉండాలని ప్రజలకు ఆయన బోధించాడు. దేవుని రాజ్యమును గురించి బోధించాడు. పరలోకంలో ఎంత సంతోషకరమైన ఆనందకరమైన స్థితి ఉంటుందో ఆయన బోధించాడు. మారు మనసు పొందండి అన్నాడు. అందునిమిత్తమా వారు చంపుటకు నిర్ణయం చేసుకున్నది? ఒక మంచి వ్యక్తిని, ఒక పరిశుద్ధిని అసూయ చేత చంపేయటం కోసము వారు నానా విధములైనటువంటి మరి అబద్ధములు చెప్పి తీర్పులో నిలబెట్టి ఆయన సిలువేయము సిలువేయమని శుక్రవారం దినమున ఆ విధంగా ఆయన బాధ పెట్టినవారు. కనుక మనుషుల పాపములను క్షమించడానికి, వారి పాపముల కోసమే ఆ సిలువలో తన రక్తాన్ని చిందించి తన ప్రాణములు అర్పించడానికే యేసు లోకానికి వచ్చిండు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా నీతిమంతులుగా మార్చబడుతూ ఉన్నారు. అందుకే ప్రపంచంలో ప్రతి మనిషి కూడా క్రీస్తును నమ్మి పాప క్షమాపణ పొంది ఆయన యొక్క రాజ్యానికి సిద్ధపడాలని క్రీస్తు సేవకుడిగా నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఆమేన్.